ఈరోజు జనగాం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి కొరకు ఇన్ఛార్జ్ అబ్జర్వర్గా ఏఐసిసి నుండి గౌరవనీయులు దేబాశిష్ పట్నాయక్ గారు వచ్చారు. వారు ex-MLA, OPCC vice president, Odisha state. అదేవిధంగా టీపీసీసీ రిప్రజెంటేటివ్స్ షాద్నగర్ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు శంకరయ్య గారు, మహమ్మద్ హఫీజ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, శ్రీమతి ఇందిరారావు గారు టీపీసీసీ రిప్రజెంటేటివ్స్గా వచ్చారు. ఈ సమావేశంలో జనగామ జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ మిత్రులు రాంబాబు గారు హాజరవుతున్నారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు కడికే ఇందిర గారు, ఏఎంసీ చైర్పర్సన్ శివరాజ్ యాదవ్ గారు, మరొక ఏఎంసీ చైర్పర్సన్ చేర్యాల శ్వేత గారు, పిఎస్సిఎస్ చైర్పర్సన్ మహేందర్ రెడ్డి గారు, జనగామ బ్లాక్ ప్రెసిడెంట్ బాలరాజ్ గౌడ్ గారు, జనగామ టౌన్ ప్రెసిడెంట్ బుచ్చిరెడ్డి గారు, జనగామ మండల ప్రెసిడెంట్ నరసింహ గారు, మండల ప్రెసిడెంట్స్ తరిగొప్పుల, నర్మేట పాల్గొన్నారు. ఇప్పుడు మీకు
आप करेंगे, उसके बाद मैं करूँगा।
ముందుగా డిసిసి ఎన్నిక గురించి, ఎన్నిక విధానం గురించి మా మిత్రులు గౌరవనీయులు షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకరయ్య గారిని మాట్లాడమని కోరుతున్నాను.
ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి యొక్క ఆదేశం మేరకు పార్టీ విధి విధానాల గురించి ఈ యొక్క జిల్లాలో డిసిసి అధ్యక్షుల నియామకం గురించి ఏఐసిసి అధ్యక్షులు ఏఐసిసి నుంచి అబ్జర్వర్స్ ఏర్పాటు చేసి ఒక పారదర్శకంగా పార్టీకి బలోపేతం చేసే వ్యక్తులను, కాంగ్రెస్ కార్యకర్తలకు అందుబాటులో ఉండే వ్యక్తిని, పార్టీని పటిష్టపరచడానికి కృషి చేస్తున్న డిసిసి ప్రెసిడెంట్లకు ఒక నియామకం చేయాలని ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, డిసిసి అధ్యక్షులు పెద్దలు ప్రతాపన్న గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి విచ్చేసినటువంటి అబ్జర్వర్ పట్నాయక్ గారికి, అదేవిధంగా పిసిసి నుంచి కోఆర్డినేటర్స్గా శ్రీకాంత్ యాదవ్ గారు, అవేజ్ గారు, ఇంద్రవ గారు, మరి ఈ యొక్క జిల్లా జనగాం జిల్లా అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అన్ని వింగులు, పంటల ఆర్గనైజర్స్, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా ఇందులో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక విధానాన్ని ఎలబడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకప్పటిలాగా ఏదో ఎక్కడో కూర్చొని మండల అధ్యక్షులను, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను, డిసిసి అధ్యక్షులను నియమించే సాంప్రదాయం కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందరికీ అందుబాటులో ఉండే డిసిసి అధ్యక్షులను ఎన్నుకోవడానికి, ప్రజెంట్ డిసిసి అధ్యక్షులను మార్పు కూడా కోరుతా ఉన్నారు కొన్ని చోట్ల. కాబట్టి ఈ యొక్క మార్పు ఏ విధంగా కోరుతున్నారు, కొత్త వారిని ఏ విధంగా నియమిస్తామంటా ఉన్నారు, ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు, ఉదాహరణకు మండల అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్లు, ST cell, SC cell, minority cell, BC cell, ఈ యొక్క కాంగ్రెస్ కార్యవర్గం అంతా కూడా ఈ యొక్క నియమాల్లో పాల్గొనడం, ఎవరికన్నా అవకాశం డిసిసి అధ్యక్షుడిగా అవకాశం దరఖాస్తు కూడా పెట్టుకోవడానికి ఒక అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క దరఖాస్తులు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దానికి ప్రత్యేకంగా బహిరంగంగా కాకుండా ఈ అబ్జర్వర్స్ వచ్చిన అబ్జర్వర్స్ ఒక నియమావళి ప్రకారం అందరినీ రాష్ట్రంగా 1-to-1 భేటీ చేసి ఒక డిసిసి అభ్యర్థి కొరకు దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తి గురించి ఆ యొక్క కాంగ్రెస్ కార్యవర్గం ఏమంటా ఉందని చెప్పి ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఆదేశాలు అందరూ కూడా ఈ నియమాలు పాటించాలి. ఒక ఏఐసిసి అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు అందరూ కూడా ఈ నియమాల ప్రకారం పాటించవలసిందిగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను, ఇది కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలుసు, మంచి చిన్న చిన్న కార్యకర్త కూడా పదవి కోరుతూ ఉంటారు కాబట్టి దాన్ని సమర్థులనే మనం డిసిసి అధ్యక్షులుగా నియమించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే సమర్థులు ఉంటారో మన అభిప్రాయం కరెక్ట్గా ఆ యొక్క అధ్యక్షుని ఎన్నుకోవడానికి పూర్తి స్వేచ్ఛ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు ఉంది. కాబట్టి ఎక్కడ బలోపేతం లేదు, ఎక్కడ బలపరచం లేదు. వారి అభిప్రాయాన్ని పరిగణనలో తీసుకొని ఈ యొక్క డిసిసి అధ్యక్షుల నియామకం జరుగుతుంది. కాబట్టి ఎవరికన్నా జిల్లాలో నాకు తెలిసి 12 మండలాలు ఉన్నాయి, 6 బ్లాకులు ఉన్నట్టు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఏ మారుమూల గ్రామం నుంచైనా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ దరఖాస్తులో వారి పేరు కూడా కాంగ్రెస్ కార్యకర్తల యొక్క అభిప్రాయం తీసుకొని నియమించబడతారు. కాబట్టి ఈ జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీ ఒక రోజు చొప్పున అభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను ఈ యొక్క జనగామ జిల్లాలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఎవరైనా అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా డిసిసి ప్రెసిడెంట్ కు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా మరి అబ్జర్వర్స్ ఆధ్వర్యంలో పిసిసి కార్యవర్గం ఇక్కడ కోఆర్డినేటర్స్ కూడా వచ్చింది కాబట్టి డిసిసి అధ్యక్షులు కూడా ఉంటారు. డిసిసి అధ్యక్షులు ప్రజెంట్ ఉన్నప్పటికీ ఈ యొక్క ఆర్గనైజేషన్ అంతా వాళ్ళ కనుచూపులో జరుగుతూ ఉంటుంది ఇదంతా. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క ప్రక్రియకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్కరికి జిల్లా మొత్తం పోయే విధంగా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నన్ను కూడా ఈ యొక్క డిసిసి అధ్యక్షుల నియామకంలో నన్ను కూడా ఇక్కడ నియమించినందుకు ప్రత్యేకంగా పిసిసి అధ్యక్షులకు, మీనాక్షి నటరాజన్ గారికి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారికి, అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన అబ్జర్వర్ పట్నాయక్ గారు కూడా ఈ యొక్క సిస్టమ్ గురించి కూడా అంతా మీకు.
हम मिल रहे हैं। जलगांव जो है हम आपका असेंबली कॉन्स्टिट्यूंसी, उसका जितना जिला का अंदर जितना मंडल है सारे लोग, म्यूनसिपालिटी सारे लोग मिलेंगे। कल खनपुर स्टेशन है, उसका 5 मंडल कल मिल रहे हैं। कल फिर पालकुर्ती में 5 मंडल का मिल, 3 मंडल का मिल रहा है। उसके बाद day after tomorrow we are open to all, सारे लोग हमको मिल सकते हैं। NSUI, youth Congress, Seva Dal, महिला कांग्रेस, BC का कांग्रेस, आपका SC ST cell का चेयरमैन और उसका वर्कर लोग, जो जो कांग्रेस का वोटर, सिंपैथाइजर, मतलब सबको, सबके लिए हम बैठेंगे और सबको मिलेंगे। उसके बाद वो सेशन का बाद जो जो लोग अप्लाई करेंगे, हम तो आज रिलीज करेंगे आपके सामने जो DCC का जो होगा, जैसे जो फॉर्मेट है वो रिलीज करेंगे आपके सामने। जो लोग सब अप्लाई करेंगे वो लोग सबका हम लोग ये करेंगे, 1 to 1 बात करेंगे सबके साथ। और
सबका ओपिनियन ले
नहीं, आप कोई दूसरा भी मिल सकता है, आप बात करेंगे, प्रेस को बोलेंगे, जहाँ कन्वीनियंट होगा वहीं मिलेंगे, जहाँ कन्वीनियंट होगा वहीं मिलेंगे। ये तो अच्छा जगह है, और अगर ज़्यादा लोग आएंगे तो वो उसी दिन तो थोड़ा जगह भी बड़ा होना चाहिए। अगर इधर करेंगे तो फिर कोई दूसरा जगह में पास में लोग बैठाना पड़ेगा, ऐसा भी हो सकता है। तो ठीक है, वो तो मिलेंगे तो जरूर, कोई बात नहीं। और ये जो है जितने सारे जो हमारा पुराने लोग हैं, ex DCC president, ex MP, ex MLA, ex जितने हैं और जितने प्रेसिडेंट हैं, सबको मैं आपके जरिए सबको निवेदन करता हूँ, सबको इनवाइट करता हूँ कि आए। मैं अकेला भी बात सुनने के लिए तैयार हूँ, कोई प्रॉब्लम नहीं है, परेशानी नहीं है। इसलिए आपके जरिए, मीडिया के जरिए I would like to appeal each and everybody, all the Congress sympathizer, leader, worker, everybody, to please come down to the meeting spot on 11th. मैं पूरा रहूँगा आपके साथ बात करके, 1 मिनट, 2 मिनट, 5 मिनट, 10 मिनट, जो जिसको चाहिए जितना हम देंगे।
हाँ, बात करके मैं आपका बात भी हाईकमान को रखूंगा। हमारा इंचार्ज मीनाक्षी नटराजन जी हैं, उनके साथ भी बातचीत होती रहती है। उन्होंने भी डायरेक्टिव्स कुछ दिए हैं, उसी डायरेक्टिव से काम होगा। और पहली बार आपका नेता, आपको चलाने वाला लोग आप तय कर रहे हो। ये पार्टी डेमोक्रेसी का एक अहम पहलू है। You have been choosing your own leader, you have been choosing your own worker, you have been choosing your own DCC president. और ये जो चूज आप कर रहे हो, ये सबसे बड़ा डेमोक्रेटिक सेटअप है। राहुल गांधी जी का विजन है, पार्टी का विजन है, खड़गे जी का विजन है। तो इसके चलते मैं आप लोग को पूरा धन्यवाद देना चाहूँगा। और जितने जो लोग हैं, हाँ, मैं ये भी बोलना चाहूँगा कि पार्टी ने तय किया है कि 6 लोगों का नाम हम लोग को रिकमेंड करना है। 6 लोग, एक एक लोग भी डबल हो सकते हैं। डबल मतलब अगर कोई महिला का में है, एससी में भी है, हम महिला एससी भी एक में जा सकते हैं। और सबसे बड़ी बात है कि हमको माइनॉरिटी, एसटी, एससी, महिला, जनरल कास्ट और यंगर पीपल, पूरा सब बीसी, सबको मिला के हमको कुछ पैनल करना पड़ेगा। और वो पैनल में हम लोग जो सबका नाम देंगे, जो एक ही आदमी तो बनेगा और 4-5 बनेंगे नहीं, उसको उनको एडजस्ट कैसे किया जाएगा वो पार्टी तय करेगा। किसी को बीसीसीएल में ले सकते हैं, किसी को डिस्ट्रिक्ट में ले सकते हैं, किसी को कोई, हाँ, ये किसी को कहाँ ले सकते हैं, ये पार्टी डिसाइड करेगा। तो लीडरशिप तय होगा नीचे से। अगर लीडरशिप तय नहीं होगा, 4, 5, 10 लोग एक एक जिले में लीडरशिप लेने के लिए तैयार नहीं होंगे तो पार्टी आगे नहीं बढ़ पाएगी। इसीलिए पार्टी अभी सोच रहा है, पार्टी अभी आइडेंटिफाई कर रहा है कि कुछ लोग आए, 5-6 लोग हर जिले से, 10 लोग हर जिले से आगे आए और जिले का कार्यभार संभाले। अभी मैं आपको दिखा दूंगा, ये तो है ऑल इंडिया कांग्रेस कमेटी का application form of president district Congress committee, ये है। आप थोड़ा उसको रिलीज कर दीजिए कृपया। एक मिनट, खड़ा कर दीजिए।